ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్య. నాది తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పెండియాల పల్లెటూరు మధ్య. ఈ వీడియోకి సంబంధించి ముందుగా కొరమేనుకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు దీన్ని సాగు చేయాలి, దానికి ఉండే సెలనిటీ ఏంటి, ఎటువంటి వాటర్లో పెంచాలి, అదే రకంగా ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, ఎటువంటి ఫీడ్ వేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి.
కొరమేను చేపల సాగును మంచినీటిలో చేసుకోవడం మంచిదా లేదా ఉప్పు నీటిలో అయితే మంచిదా?
ఈ కొరమేను చేప అనేది అండి నల్లజాతికి సంబంధించిన చేప. ఇది ఖచ్చితంగా మనం మంచినీటిలోనే సాగు చేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారండి. కారణం ఏంటంటే ఉప్పు నీటిలో సలనీటి ఎక్కువగా ఉంటుంది. అది 5 కన్నా ఎక్కువగా ఉండటం వల్ల ఈ చేప కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది పెరగడానికి. అదే రకంగా గ్రోత్ కూడా స్లోగా ఉంటుంది. అలా కాకుండా ఈ మంచినీటిలో సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా గ్రోత్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అందువల్ల దీన్ని మంచినీటిలో మాత్రమే సాగు చేయడానికి ఎక్కువగా రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
కొరమేను చేపలను ఎకరానికి ఎంత డెన్సిటీలో వేసుకోవాలి? అలాగే చెరువు లోతు ఎంత ఉండాలి?
ఈ కొరమేను చేపలు అనేది ఒక ఎకరానికి 12,000 నుంచి 15,000 దాకా మనం వేసుకుంటే కనుక తొందరగా మనం గ్రోత్ తీయచ్చు దాంట్లో. అది కూడా ఒక మనకి రీజనబుల్గా ఉంటుందండి. అది కాకుండా ఒక 5 ఫీట్ లోత్ అనేది మనం మెయింటైన్ చేయగలిగితే కనుక చాలా తొందరగా మనం గ్రోత్ దాంట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాని నుంచి తొందరగా మనం ప్రాఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది సార్.
కొరమేను చేపల సాగులో నీటి యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలి?
కొరమేనుకు సంబంధించినటువంటి నీటి యాజమాన్య పద్ధతులు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఒకటి pH, ammonia, నైట్రేట్లు ఇవి మనం ఖచ్చితంగా గమనించుకోవాల్సి ఉంటుంది. కొరమేను సాగుకి సంబంధించి pH విలువ అనేది మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన వాల్యూ 6.7 నుంచి 8.3 మధ్యలో ఉంటే కనుక మనం దాన్ని ఖచ్చితంగా మంచి గ్రోత్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అదే రకంగా చెరువులకు సంబంధించి ఒకలా ఉంటుందండి ఇది, అది ట్యాంకులకు సంబంధించి ఒకలా ఉంటుంది. చెరువుకు సంబంధించి అయితే కనుక మనం మంత్లీ 1 or 2 times మనం ఒకసారి చెక్ చేయించుకుంటూ ఉంటే సరిపోతూ ఉంటుందండి. ఒకవేళ ఎక్కువ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైమ్ స్టోన్ అంటే సున్నపురాయి అంటారు, దాన్ని మనం ఒక డాక్టర్ బేస్ చేసుకుని ఒక టెస్ట్లో ఉన్నటువంటి రిజల్ట్ ఆధారంగా దాన్ని ఎంత యాడ్ చేసుకోవాలి లేదా ఎంత తీసుకోవాలి అనేది మనం చేసుకుంటూ ఉండాలి. అదే రకంగా కనీసం 1 or 2 మంత్స్కి ఒకసారి కూడా ఒక 30% వాటర్ మనం తీసేసుకుని మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఉంటే కనుక ఒక వేస్టేజ్ ఏమైనా ఉంటే బయటకు పోతూ ఉంటుంది. అమోనియా కంట్రోలింగ్ కూడా అది తొందరగా వీలవుతుందండి. వాటర్ తీసేసి మళ్ళీ ఎక్కించుకోవడం వల్ల అమోనియా అనేది మనం తొందరగా బయటకు పంపించి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఇంపాక్ట్ అవుతుంది దాని మీద.
ప్రస్తుతం కొరమేను చేపల సాగు చెరువులలోనే కాకుండా సిమెంట్ ట్యాంక్స్లో కూడా చేస్తున్నారు. సాగు విధానం రెండింటిలో ఒకేలా ఉంటుందా?
కొరమేను సాగు వచ్చినప్పుడు కాదండి, ఏ చేప అయినా సరే మనకు మట్టిలో పెరిగినంత తొందరగా ట్యాంకులో పెరగదు. దానికి దీనికి కూడా మనం పెట్టి ఫీడ్ బేస్ చేసుకుని ఉంటుందండి ఏదైనా సరే. ఎటు వచ్చి కొరమేను సాగు అనేది చెరువులో ట్యాంకులతో పోల్చుకుంటే కనుక ఒక 1 month 15 days or 2 months తొందరగానే గ్రోత్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఈ ట్యాంకులకు వచ్చినప్పటికి ఏమవుతుందంటే ప్రతి పిల్ల మీద మనకి కమాండ్ ఉంటుంది. దానివల్ల మనం వేసిన పిల్లంతా, మనం తీసి పిల్లంతా నీ ప్రతి దాని మీద కమాండ్ చేసుకుని దానికి వచ్చిన డిసీజ్ ఏమన్నా మేనేజ్మెంట్లు ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదా ఇదా అని వచ్చినప్పటికీ రెండూ కూడా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే చెరువులో పోసిన దానికి అస్తమానం తీసి చూసుకోలేము. ట్యాంకులో పోసిన దాన్ని ఏం చేస్తామంటే మనం డే బై డే నీళ్ళు మార్చుకోవడం వల్ల ప్రతి పిల్ల మీద మన కమాండ్ ఉండి దాని మీద ఎక్కువ దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుందండి.
కొరమేను సాగులో ఒక పిల్ల కేజీ సైజు రావడానికి ఎంతకాలం పడుతుంది?
సాధారణంగా కొరమేనే కాకుండా ఏ చేప అయినా సరే ఒక పుట్టిన కానించి అది కేజీ సైజు రావాలంటే కనుక 12 నుంచి 14 నెలల సమయం పడుతుంది. ఇప్పుడు మన కొరమేను విషయానికి వచ్చినప్పుడు మన చెరువులో సాగు చేయదలుచుకుంటే కనుక మినిమం 3 నుంచి 4 అంగుళాల పిల్ల మనకు ప్రిఫరబుల్ అండి. ఈ సైజు పిల్ల కానీ మన చెరువులో ఒక ఎకరానికి 12,000 నుంచి 15,000 లోపు నెంబరింగ్ కానీ వేసుకుని ఒక 8 నెలల పాటు దాన్ని సాగు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనం గణనీయమైన గ్రోత్ కేజీకి ఎక్కువగానే తీయవచ్చండి.
కొరమేను సాగులో చేప పిల్ల విషయంలో వైల్డ్ పిల్ల మంచిదా లేదా ఫీడ్ కన్వర్టెడ్ పిల్ల వేసుకోవడం మంచిదా?
ఈ వైల్డ్ ఫిష్కి నెక్స్ట్ మన ఫీడ్ కన్వర్టెడ్ ఫిష్కి కొంచెం డిఫరెన్స్ ఉందండి. వైల్డ్ ఫిష్ అంటే కార్నివారస్, అంటే ఒకదాని ఒకటి దాని స్వభావం ఏంటంటే దానికి జాతి సంబంధించిన దాన్ని అది తినేస్తూ ఉంటుంది, దాన్ని వైల్డ్ అంటారు. అలా కాకుండా ఫీడ్ కన్వర్టెడ్ అంటే మనం వేసే పెల్లెట్టులైనా వేరే ఇతర పెల్లెట్ సంబంధించినటువంటి ఫీడ్ వేసి దాన్ని పెంచుతూ ఉంటామండి. దానివల్ల ఏమవుతుందంటే గ్రోత్ ఒకదాన్ని ఒకటి తినేసి ఆ నేచర్ అనేది పూర్తిగా డివైడ్ అయిపోయి పిల్ల మనం వేసిన పిల్ల వేసినట్టుగా మొత్తం నిలబడతా ఉంటుందండి. అదే తేడా ఉంటుంది. ఇప్పుడు వైల్డ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక 1000 పిల్ల వేసామంటే కనుక 1000 పిల్ల అందుకుంటాం లేదో చెప్పలేం. అదే ఫీడ్ కన్వర్ట్ పిల్ల వేసామంటే 1000కి ఖచ్చితంగా 990 పిల్ల మనం ఖచ్చితంగా మనం గ్రోత్ తీయొచ్చండి.
కొరమేను సాగులో చేప పిల్లలను ఫీడ్ కన్వర్ట్ చేయడానికి ఎంత సైజు నుండి స్టార్ట్ చేయవచ్చు?
ఫీడ్ కన్వర్టింగ్కి వచ్చినప్పటికీ మనం హాఫ్ ఇంచ్ నుంచి తీసుకొచ్చండి. హాఫ్ ఇంచ్ నుంచి తీసుకుని దానికి 0.3 సైజు పెల్లెట్ ఉంటుందండి. మ్యాక్సిమం మిక్చర్ టైపు పొడిం టైప్లో ఉంటుందండి. అది వేసి ఫీడ్ కన్వర్ట్ చేయొచ్చు. ఒక 2.5-3 ఇంచెస్ వచ్చేదాకా మనం ఫీడ్ కన్వర్ట్ చేస్తూ ఉంటే కనుక తొందరగా దానికి హాఫ్ ఇంచ్ పిల్ల తొందరగా ఫీడ్ కన్వర్ట్ అవుతుందండి. ఇప్పుడు ఒక మొక్కై వంగనిదే మానే వంగ అన్నట్టుగాను చిన్నపిల్లల నుంచే మనం దాన్ని ఫీడ్ కన్వర్ట్ చేయడం అలవాటు చేస్తే కనుక ఎదిగే కొలది కూడా అది ఫీడ్కి మాత్రం మనం వేసి ఫీడ్కి మాత్రం అలవాటు పడి అది మాత్రం తినడానికి ఎక్కువ నేచర్ ఇంట్రెస్ట్ చూపేస్తూ ఉంటుంది. పక్క దాన్ని డిస్టర్బ్ చేయదండి. దానివల్ల ఫీడ్ కన్వర్ట్ చేయడం వల్ల ఎక్కువ ఇంట్రెస్ట్ ఏంటంటే ఫీడ్ కన్వర్ట్ పిల్లల వల్ల మనకి డ్యామేజ్ అనేది తగ్గిపోతుంది.
కొరమేను సాగులో తెల్ల చేపలకు వచ్చినట్లు ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందా?
కొరమేను విషయానికి వచ్చినప్పటికీ మిగతా చేపలకు వచ్చినప్పటికీ దీనికి కూడా డిసీజ్ అనేది రావడం జరుగుతుందండి. కొరమేనులకు వచ్చినప్పటికీ ముఖ్యంగా డ్రాప్సీ అనేది ఒకటి, రెడ్ డిసీజ్ అన్నది ఒకటి, వైట్ స్పాట్ ఒకటి, బ్లాక్ స్పాట్ ఒకటి, ఈ రకమైనటువంటి 4 రకాల డిసీజులు ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయండి. దీంట్లో డ్రాప్సీ అంటే పొట్ట భాగం అనేది ఉబ్బిపోతూ ఉంటుంది, దాన్ని డ్రాప్సీ అంటారు. నెక్స్ట్ తోక దగ్గర మొప్పల దగ్గర కానీ ఎర్రగా కనబడుతుంది అంటే కనుక దాన్ని రెడ్ డిసీజ్ అంటారు. తల దగ్గర నెత్తి మీద స్పాట్లు ఏర్పడుతుంటాయి, బ్లాక్ స్పాట్, వైట్ స్పాట్, వాటిని బ్లాక్ డిసీజ్ అని వైట్ డిసీజ్ అని అంటూ ఉంటారండి.
కొరమేను సాగులో చేపలకు వచ్చే వ్యాధులకు ఏ విధమైన ట్రీట్మెంట్ చేసుకోవచ్చు?
ఈ కొరమేనుకు వచ్చినప్పటికీ డిసీజులు అనేది రావడం అనేది ఇందాక మనం చెప్పినట్టుగానే 4 రకాల డిసీజులు రావడం జరుగుతుందండి. కానీ ఏ డిసీజ్ అయినా సరే మనం ఆర్గానిక్ పద్ధతిలోనే, అంటే మనకి న్యాచురల్గా ఇంట్లో దొరికేటువంటి వస్తువులతోటి మనం తగ్గించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ దాంట్లో వచ్చినప్పటికి మస్ట్ అండ్ షుడ్గా మనం వాడాల్సిన పసుపు ఉప్పు కలిపిన మిశ్రమం వాడుతూ ఉంటే కనుక ఏ డిసీజ్ అయినా సరే ఒక 4 రోజుల పాటు ఈ పసుపు ఉప్పు కలిపిన మిశ్రమం కొడుతూ ఉంటే కనుక ఖచ్చితంగా డిసీజ్ అనేది కంట్రోల్కి వస్తుంది. అవి కాకుండా ఇంకేదైనా మనకి ఉన్నాయంటే వెల్లుల్లి, నెక్స్ట్ మనకి న్యాచురల్గా దొరికే నిమ్మకాయ, అవి కూడా మనకి సి విటమిన్ అవి తొందరగా అందిస్తుంది. కాబట్టి స్కిన్కి సంబంధించి ఏ డిసీజ్ అయినా సరే మనకి వెల్లుల్లి నెక్స్ట్ నిమ్మకాయ అనేది మనకి తొందరగా దాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ వ్యాధి డిసీజ్ అనేది మరీ ఎక్కువగా ఉధృతంగా ఉంది, తగ్గట్లేదు అనిపించినప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి కన్సల్టెంట్ మన టెక్నీషియన్ ఎవరన్నా సరే మనం అప్రోచ్ అవ్వచ్చు. దాని ద్వారా దాని ఫోటో కానీ వీడియో కానీ తీసుకెళ్తే కనుక తగ్గట్టుగా దానికి మెడిసిన్ అనేది సూచించడం జరుగుతుందండి. దాన్ని వాడేంత తగ్గించుకోవచ్చు. కానీ మనం ఎక్కువగా ఆర్గానిక్ పద్ధతికి సంబంధించిన పసుపు ఉప్పు అనేది రెగ్యులర్గా వాడటం వల్ల డిసీజ్ అసలు రాకుండానే మనం దాన్ని మెయింటైన్ చేయడం అవకాశం ఉంటుందండి.
కొరమేను సాగులో ఎటువంటి ఫీడ్ వాటికి ఇవ్వాలి? అలాగే వాటిలో ఎంత ప్రోటీన్ శాతం ఉండాలి?
కొరమేను సాగు వచ్చినప్పటికీ 42% ప్రోటీన్ ఉన్నటువంటి మనం ఏ ఫిలెట్, ఫ్లోటింగ్ ఫిలెట్ అని వాడటం వల్ల గణనీయమైన గ్రోత్ మనం సాధించగలుగుతాం. ఫ్యాట్ పర్సెంట్ కూడా 8% ఉండేలాగా మనం దాన్ని చూసుకోగలిగితే కనుక దానికి సంబంధించినటువంటి ఫిలెట్ అనేది బయటికి చాలా కంపెనీలు అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి 42% ప్రోటీన్ ప్లస్ 8% ఫ్యాట్ ఉన్నటువంటి ఏ ప్రోటీన్ అయినా ఏ ఫిలెట్ అయినా సరే మనం దాన్ని వాడి మనం కొరమేను సాగు చేయొచ్చు.
కొరమేను చేప కేజీ సైజు రావడానికి ఎంతకాలం పడుతుంది? అలాగే దానికి ఎంత ఖర్చు అవుతుంది?
కొరమేను చేప అనేది ఒక కేజీ సైజు రావాలంటే కనుక అది ఖచ్చితంగా ఒక కేజీన్నర మేత వరకు తీసుకుంటుందండి. కేజీన్నర మేత తీసుకుంటే కనుక 8 నుంచి 9 నెలల మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కేజీకి తగ్గకుండా దాని గ్రోత్ అనేది కనబడుతుంది. ఇది ఖర్చు విషయానికి వస్తే కనుక ఒక మెడిసిన్ అదే రకంగా దానికి ఫీడు కలుపుకుంటే 180 రూపాయల నుంచి 220 రూపాయల వరకు ఖర్చు అవుతుందండి ఒక కేజీ సైజు రావడానికి ఒక చేపకు వచ్చి.
కొరమేను సాగులో ఫీడింగ్ విషయంలో ఎలాంటి పద్ధతులు పాటించాలి?
కొరమేను సాగు వచ్చినప్పటికి ఫీడింగ్ అండి, అది మస్ట్ మనం బాడీ వెయిట్ బేస్ చేసుకుని మనం ఫీడింగ్ ఇచ్చుకోవాలండి. అంటే ఒక 3 నుంచి బాడీ వెయిట్ బేస్ చేసుకుంటే 3 నుంచి 4% మనం ఫీడ్ ఇవ్వచ్చు. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఒక 100 కేజీలు మనం సరుకు మనం దాంట్లో చెరువులో కానీ వేసుకున్నాం అనుకుంటే కనుక 3 నుంచి 4% అంటే 4 కేజీల వరకు ఒక రోజుకి మనం ఫీడ్ చేయొచ్చు దాన్ని.
కొరమేను సాగులో చేపల ఎదుగుదల బాగా రావాలంటే ఎలాంటి పద్ధతులు పాటించాలి?
కొరమేను ఎదుగుదలకు సంబంధించి మనకి ఎక్కువగా మనం ఫీడ్ వేస్తూ ఉంటాం కాబట్టి దానితో పాటుగా గ్రోత్ అని తొందరగా రావాలంటే కనుక విటమిన్స్, మినరల్స్ ఇవి అందిస్తూ ఉండాలండి. విటమిన్ విషయానికి వచ్చినప్పటికి సి విటమిన్, బి కాంప్లెక్స్, అదే రకంగా ప్రోటీన్స్ ఇవన్నీ కూడా మనం అందిస్తూ ఉండొచ్చు. దాంతోపాటుగా ఇవి న్యాచురల్గా దొరికే ఫుడ్ ఐటమ్స్లో ఉంటాయండి. అవి కాకుండా మనకి గ్రోత్ విషయంలో కానీ కొంచెం తక్కువగా ఉంది, మనకి వయసుకు తగ్గ గ్రోత్ లేదనిపించినప్పుడు బయట టెక్నీషియన్ ఒకరిని సంప్రదించి బయట మార్కెట్లో ఉన్నటువంటి ప్రిఫరబుల్ విటమిన్ సంబంధించినటువంటి మెడిసిన్స్ ఉంటాయండి, అవి వాడేసి మా గ్రోత్ అనేది తొందరగా మనం గెయిన్ చేయొచ్చు.
కొరమేను చేపల సాగులో తెల్ల చేపలతో కలిపి వేసుకోవచ్చా?
ఈ ఒక చేప నుంచి ఇంకో చేప రెండు కలిపి పెంచడం దీన్ని ఏమంటే పాలీకల్చర్ అంటారండి. పాలీకల్చర్ అంటే ఇది తెల్ల చేపలకి సంబంధించినటువంటి, కానీ నల్ల చేపల్లో పాలీకల్చర్ అనేది అంత సక్సెస్ అయినట్టు ఎక్కడ కనిపించలేదు. దట్టు కొరమేనుకు వచ్చినప్పటికీ ఇది కార్నివారస్, ఇందాక మనం చెప్పినట్టుగా ఒకదాన్ని ఒకటి తినేటువంటి స్వభావం ఉంటుంది. దానివల్ల దీన్ని సెపరేట్గా పెంచడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు తప్ప దీన్ని ఇతర చేపలతో కలిపి పెంచడానికి ఎక్కువగా ఆస్కారం లేదు.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.